హలో.
హలో మేపాలా అన్న?
ఆ, ఎవరు?
మేము మహబూబ్నగర్ అన్న, మాకు రైతు బంధు పడలేదు.
అవును, మాకు కూడా వాళ్ళేదన్నా.
మరి ఎట్లా నువ్వు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కోటేమని ఇట్లా చేసి కదా రేవంత్ రెడ్డి.
ఏమైందన్నా?
ఏడానా నాలుగు నెలల ఆయన గెలిచి మూడు నెలల మూడు ఎకరాల కానీ ఉంటే మరి చేలు కోసే కాలం వచ్చే కదన్నా.
అవును అవును.
మళ్ళీ చేనులు చేనులు ఇంత ఉండేవి, ఇది వరకు లేవు. ఇది వేస్తే ఇంత బట్టలు బొట్టలు ఇన్ని బియ్యం గిన్నెలు తెచ్చుకొని తింటుంటేమే ఇట్లా చేస్తే కదా.
బియ్యం తెచ్చుకుంటారా?
మరి ఇంకా గతి లేని వాళ్ళు బియ్యం తెచ్చుకోకపోతే మరి పైసలు ఏం తింటామానా?
మీరే పంట పండిస్తారు కదా, దాంట్లోకి వెళ్ళి ఉంచుకోరా?
గుంజుకో, అప్పులోడు అప్పులోడు గుంజుకోపోతాడు కదా, ఊరుకుంటారా?
అప్పులున్నాయా? ఎంత ఉన్నా?
కేసీఆర్ కేసీఆర్ పరిపాలనప్పుడు నాలుగు రోజుల్లో దినము ఎకరా ఎకరా పడుతుండే. ఈ రేవంత్ రెడ్డి వచ్చి అంత వెంకటికి ఇందిరాగాంధీ పట్టి పట్టి ఆపరేషన్ చేసినట్లు చేసే కదా మమ్మల్ని.
ఇప్పుడు ఎంత అప్పు ఉంది చెప్పు?
మూడు లక్షలు ఉండదు, మూడు లక్షల కిందకు ఒడ్లు మొత్తం కొలుసుకపోయా.
మూడు లక్షలు దేనికైందన్న అంతగానో అప్పు?
వానాకాలం కాలం లేక మొత్తం ఎండిపోయి
వాన- వానాకాలం ఎండిపోయిందా?
పెట్టుబడి అంతా మీదకి వచ్చిందనా.
వానాకాలం ఎండిపోవడైందన్నా?
వానలు లేవు కదా మరి, ఏమో మాకు కాలువలు ఉండవే,
ఏం చేస్తాయి మరి? కాలువ ఉంది, నీళ్ళు లేనప్పుడు మొత్తం వేసిందంటే ఎండిపోయా.
ఎండిపోయా బర్ల.
కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయట కదా?
ఎక్కడ మహబూబ్నగర్
కా ఇది మాది మహబూబ్నగర్ అన్నా, మహబూబ్నగర్.
అవును, పాలమూరు రంగారెడ్డి మొత్తం నీళ్ళు ఇచ్చినా అసలు వలసలు ఆగిపోయినాయి, పంటలు పండుతున్నాయి. ఆల్రెడీ రైతులు కోటీశ్వర్లు అయ్యారు అంటున్నావు, మరి ఇప్పుడు రెండు నెలలనే అప్పులైనాయా?
ఇంకా కోటీశ్వర్ అంటే చేసిండు పని, కానీ అది ఇంకా చిన్న పని కాదు కదా, పెద్ద
ఉమ్. ఇప్పుడు కేసీఆర్ చేసుట్లో మీరు కోటీశ్వర్లు అయ్యారట, వలసలు ఆగిపోయినాయి. ఓ రైతులంతా పచ్చదనంతోని మొత్తం నవ్వుకుంటా బోసి నవ్వులతో ఉంటారు, ఇంత ఆనందం ఎక్కడ లేదు అని ఆయన చెప్తుంటే నువ్వేమో మూడు లక్షల అప్పు అయినా నువ్వు అన్నావు. పదేళ్ళల్లో కూడా మూడు లక్షల అప్పు తీర్చలేక తీర్చేయలేదా కేసీఆర్ పాలనలో?
పోలే కదా, కాలువ రాలే, డ్యామ్ ఫుల్ కాలే.
ఫుల్ కాలే కాలం
మరి
ఇంకా డ్యామ్ అంటే మాకు వస్తున్నాయి ఏంలా ఈ పొనకల్లు, రాసాల, కొంపేటిపల్లె,
లేదు. ముషపేట మండల్ అన్న మాది, ముషపేట మండల్.
అవు- అవును, అదే కేసీఆర్ మరి పదేళ్ళల్లో మిమ్మల్ని కోటీశ్వర్లను చేసిన రైతులందరూ ఆనందంగా ఉన్నారు.
లచ్చంపల్లె.
అక్కడ కూడా ఇక్కడ కూడా మోపోయండి అన్ని మనం చే- అప్పులైనాయని చెప్పడము లేదంటే ఇవన్నీ అబద్ధాలు అంటుండవు కేసీఆర్. వింటలేదా మీరు వార్తలల్లా?
వింటున్నావు అన్న, నీ నీదే చూస్తా నేను ఎప్పుడు, నీ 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 యూట్యూబే చూస్తా.
ఆ మనమాట అసలు ఏ బాధ లేదట రైతులకు అని చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు
అది అంతా గోల్మారే ఇప్పుడు. ఈ ఇది రుణమాఫీ గినమాఫీ గోల్మారే, కానీ రైతు బంధు అనే వేయలే కదా అన్న.
ఆ వీళ్ళు వెయ్యాలా వీళ్ళని అడుగుడే కానీ మీరు మొత్తం కోటీశ్వర్లు అయ్యారు తెలంగాణ రైతులు అంటుండు కేసీఆర్.
కేసీఆర్ అంటే ఇంకా చేసిన కాడికి చేసిండు, పోయిన కాడికి పోయిన. అందుకొరకే
మీరు ఐరా కాలేదు ఇప్పుడు కేసీఆర్ వల్ల మీరు కోటీశ్వర్లు ఐరా కాలేదు, అది ఒకటి చెప్పు.
ఇప్పుడు ఆడైనా మన అయితే పూటకి ఎందుకు ఉంటది, పూటకు లేకుండా ఎందుకు బతుకుతాం?
మరి కేసీఆర్ చెప్పిన ఆయన బ్రోకర్ మాటలేనా? కోటీశ్వర్లైనా మీరు కోటీశ్వర్లైన మాట అన్నది
అందుకొరకే కదా ఇప్పుడు ఈ కాంగ్రెస్ చేసింది.
అదే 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 రైట్ రైట్.
ఇప్పుడు ఆయన తూకుమారి మాటలు చెప్పినాకే పక్క తొక్కడోళ్ళు తొక్కినాము.
అంతేనా?
రైతు ఇది దళిత బంద్ అన్నాడు ఒకరికి వేసినాడు, బీసీ బంద్ అన్నాడు ఒకరికి వేసిలేడు, అన్ని బంధులు పెట్టుకున్నాడు ఆయన. ఇప్పుడు
ఇప్పుడు దళిత బంధు పది లక్షలు ఇచ్చారట, ఏం చేశారు?
ఈయన చేయాలి కదా,
ఆ?
ఈయన మొదటికే తప్పించే బుడా, ఆయన కొనలు తప్పిస్తే ఈయన బుడమే తప్పించే.
ఇప్పుడు ఏంది మీరు రైతు బంధు అంటారా దళిత బంధా?
రైతు బంద్ అన్న, రైతు బంద్ దళిత బంధు గో గోలు మారే కానీ ఈ రైతు బంద్ అన్న వాడాలి కదా.
ఉమ్. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు నాలుగు బాగుందానా
వస్తుంది ఇప్పుడు వేసిర్రా వరి వేసిర్రా?
వరేసినాం, ఇంకా ఎండిపోతుందో పండుతుందో, అది నీళ్ళు తాగుతలేవు, కరెంట్ చక్కగా లేదు.
సరే నేను మాట్లాడతాను. నాలుగు మూడు ఎకరాల లోపే వచ్చిన మూడు ఎకరాల వరకు వచ్చినట్టుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తుంది, మనం మాట్లాడతాం. ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఒప్పుకోవటం, సరేనా?
మళ్ళీ వేసే దినం దగ్గర వచ్చాయి కదా అన్న, పదిహేను వేలు అని పదిహేను వేలు పదివేలు అని ఇవ్వాలి కదా.
అదే అదే ఏడు వేల ఐదు వందలు అన్నాడులే కానీ పంటకు ఏడు వేల ఐదు వందలు, రెండు పంటలకు కలిసి పదిహేను వేలు అన్నారు. ఇప్పుడు సరే ఇక మరి ఎట్లుందో కానీ అందరికి వేసినట్టు వస్తాయి.
ఇప్పుడు కేసీఆర్ అంటే అంటే ఆయన ఇంకా మా తొలుత మంచిగా చేసే రాంగ రాంగ అంతా బుట్టుకొమ్మాటలు చేసే మచ్చ బుట్టుకొమ్మాటలు చెప్పినాకే రేవంత్ రెడ్డి నమ్మితే రేవంత్ రెడ్డి ఏమో తప్పించే.
ఏ పడతాయన్న మీకు పడకపోతే కదా, పడతాయి. పడితే పడకపోతే అందరం కలిసి మేము ఊరుకోం కదా.
ఎప్పుడు పడతామన్నా మళ్ళా వేసే దినం సరే రేపు మే నెలలో మళ్ళీ పడే దినం వచ్చే ఇంకా రెండు నెలలే కదా అన్న.
నెల లోపే పడతాయి, పదిహేను రోజుల లోపు. సరేనా?
సరే సరేనా.
నేను మాట్లాడతానులే మీ అందరి తరఫున మాట్లాడతాను.